ఇవాళ అలాజ్పూర్ కిషన్ రెండు కవితా సంపుటాలు ఆవిష్కరించబడటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ కవితలు, కథలు, నవలలు, నాటకాలు ఇవన్నీ రాయడం ఒక ఎత్తు, వాటి గురించి మాట్లాడటం మరొక ఎత్తు. నాకు చాలా కొత్త వీటి మీద మాట్లాడడం. అయితే మిత్రుడు అలాజ్పూర్ కిషన్ ఏమైనా మాట్లాడాలి అని అన్నప్పుడు నాకు ఏం అర్థం కాలేదు. అయినా ప్రయత్నం చేస్తా అని చెప్పి ఈ సభా వేదికకి రావడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, ముఖ్యంగా పాత మిత్రులంతా ఇక్కడ సమావేశం అయి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కలుసుకోవచ్చు అనే ఉద్దేశం కూడా ఒకటి ఉన్నది నాకు. అలాజ్పూర్ కిషన్ రెండు కవితా సంపుటాలు ఇవాళ మన ముందుకు వచ్చినాయి. ఆయన మొదటి పుస్తకము, ఇది రెండవ ముద్రణ. దానిని నేను ఎప్పుడు చదవలేదు. రెండు ఈ ఇప్పుడు కొత్తగా అదేంది
పేగు తెగిన పాట, పేగు తెగిన పాట.
పేగు తెగిన పాట టైటిల్తో వచ్చినటువంటి పుస్తకం ఇప్పుడు. పాతది ఒకటి, అది రెండవ ముద్రణ, ఇది మొదటి ముద్రణ. ఈ రెండు పుస్తకాలు ఇవాళ, ఈ రెండు పుస్తకాలు కూడా ఈ మధ్యనే చదివిన నేను. నిజానికి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఇంత మంచి కవితలు రాసే కవి మన సిద్దిపేటలో ఒక సామాన్యుడిగా ఉండిపోయిండు అని. చాలా బాగా రాసిండు, ఊరికే చెప్పడం కాదు, నిజంగానే. ఏదో కవిత రాయడము, ఏదో కథ రాయడం వేరు, దానికి ఒక లక్ష్యంతో రాయడం వేరు. అది చాలా కష్టమైనటువంటి విషయం. ఇది మనకు అలాజ్పూర్ కిషన్ అందించినటువంటి సందేశం. ఇవాళ కవులు కానీ రచయితలు కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను. వాళ్ళ దేశము వాళ్ళు అనుకుంటే అంత పెద్ద క్లిష్ట సమస్యలు ఏం లేవు దేశానికి. ఇప్పుడు వాళ్ళు బరాబరే చేస్తున్నారు ఏదైనా చేయాలనుకునేది. దేశం బయటి శత్రువుతోని కొట్లాడుతూ ఉన్నారు, అంతర్గతంగా ప్రజలతో యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇది మనం ఈ రెండు సందర్భాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రెండు సందర్భాల సందర్భంగా మన అలాజ్పూర్ కిషన్ రాసినటువంటి కవిత తప్పకుండా అందరూ చదవలసినటువంటి అవసరం ఉన్నది.
ఇవాళ మీకు అందరికీ తెలుసు, రోజు పత్రికల్లో పాకిస్తాన్తో జరిగింది నిన్న మొన్నటిది, కానీ మనకు గత యాభై ఏళ్ల నుంచి ఈ దేశంలో ఒక సమ సమాజం కోసం, ఒక దోపిడీ లేని వ్యవస్థ కోసం అనేక పోరాటాలు చేస్తూ అనేక మంది అమరులైనటువంటి విషయం మీకు తెలుసు. అది వాళ్ళ ఒక ఒక స్టేజ్కి వచ్చింది. ఇంకా కొంత మనలో కొంతమందికి ఉన్నది అయిపోయింది అయిపోయింది, కానీ నాసుంటి వాడికైతే అయిపోయిందని అనుకుంటలేను. ఎందుకంటే అది పెద్ద త్యాగాల చరిత్ర కదా, త్యాగాలు వృధా పోవు అని చెప్పి అనుకుంటాం మేము. అయితే ఇవాళ ప్రభుత్వాలు వాళ్ళను పూర్తిగా అణిచివేస్తామని అంటలేవు, నిర్మూలిస్తామని. నిర్మూలన అంటే కాల్చి పడేయడం, చంపడం. అది వాడు మావోయిస్టా ఆదివాస ఆయుధం పట్టుకున్నవాడు అడవిలో ఎవడైనా సరే వాడిని చంపేయాలి. దానికి ఒక టైం పెట్టుకున్నది, ఇరవై ఆరు మార్చి చివరి వరకు దేశంలో మావోయిస్టులు ఉండొద్దు, మావోయిస్టు రహిత మావోయిస్టు ముక్తి భారత్ అని ప్రకటించుకున్నది. ఎటువంటి ప్రభుత్వం అయితే అట్లా ప్రకటించుకుంటుంది? తన దేశ ప్రజలు, ఒక సెక్షన్ ప్రజలు ఒక న్యాయం కోసం, ఒక ధర్మం కోసం, వాళ్ళ సంపద కోసం, వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం మీద వాళ్లకు ఉండే హక్కుల కోసం వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. దాన్ని పక్కకు పెట్టేసి వాళ్ళు ఆయుధాలు పట్టుకున్నారు, ఆయుధం పట్టుకున్న వాళ్ళు ఎట్లా వాళ్ళని తీసేయాలి కదా అని చెప్పి చెబితే కొంతమంది సమర్థించే వాళ్ళు కూడా ఉంటారు ప్రజల్లో, అమాయకంగా నమ్ముతారు. కానీ వాళ్ళు ఎప్పుడు ఆయుధాలు పట్టుకున్నారు, ఎందుకు పట్టుకున్నారు, ఏ సందర్భంలో పట్టుకుంటున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళు ఇప్పటికీ తుపాకులు పక్క పెట్టి మాట్లాడండి, మీరు తుపాకులు పక్కకు పెడదామని అంటున్నారు, చర్చిద్దాం అంటున్నారు, కానీ ప్రభుత్వం ముందుకు వస్తలేదు. అంటే ఇందులో ఎవరు బలహీనంగా ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. వీటి ఇక్కడ మన దేశంలో జరుగుతున్నటువంటి పోరాటాలు ఒక సమాజం కోసం కావచ్చు, ఒక న్యాయం కోసం కావచ్చు, ఒక ఉన్నతమైన సామాజిక వ్యవస్థ నిర్మాణం కోసం కావచ్చు, పోరాటం చేసే వాళ్ళ పక్షాన అలాజ్ పూర్ కిషన్ అన్ని కవితలు ఉన్నాయి. తన కుటుంబం కోసము తన వాళ్ళ కోసము రాసినది అందులో చాలా తక్కువ. అందులో సామాజికంగా సమాజంలో ఒక భాగంగానే చూసి రచి రాసినట్టు ఉన్నది అందులో. కాబట్టి నాకు ఈ రెండు ఈ వడిసెల అనే కవిత సంపుటి నేను చూడడం కూడా మొన్ననే ఆయన ఇచ్చినప్పుడే చూసిన నేను వడిసెల కవిత సంకలనం చాలా బాగున్నది. ఒక ఇరవై ఏళ్ల క్రితం రాసిన కవితలకి ఇప్పుడు రాసిన కవితలకు పెద్ద తేడా లేదు మౌలికంగా. అన్నీ కూడా ఒకే లక్ష్యం కోసం రాసినటువంటి కవితలు ఆయన. దాన్ని నేను అనుకునేది ఏంటంటే, ఇవాళ సాహిత్య సృజన చేసేవాళ్ళు తప్పకుండా ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఎన్నో రాయొచ్చు, నేను కాదంటే లేను. ఒక కవి రచయిత అనేక విషయాల పట్ల అనేకంగా రాయొచ్చు. కానీ వాళ్ళు ప్రస్తుతం మనకు అర్జెంటుగా ఏం చెప్పవలసినది ప్రజలకు, సాయుధులు తిరుగుబాటు చేసినట్టు సాయుధులు కొట్లాడుతున్నట్టు కాకపోవచ్చు. కలం పట్టినవాడు కూడా సామాన్యుడు కాదు. కలం కూడా ఖడ్గంలాగా ఒక్కోసారి పనిచేస్తుంది. కలము ఖడ్గము రెండు ఉండవలసిందే. చిన్నప్పుడు కలం గొప్పనా ఖడ్గం గొప్పదా డిబేట్ పెట్టేవాడు క్లాసు రూముల, వాడు అది చెప్పు వాడు ఇది చెప్పు. కానీ ఇవాళ రెండు ముఖ్యమే అని చెప్పి మనం అనుకోవాలి. కలము ఖడ్గము ఏది తక్కువ వేయడానికి లేదు. కలం పట్టినవాడు ఖడ్గాన్ని ఏమి అనొద్దు, ఖడ్గం పట్టుకున్నవాడిని కలం వాడు ఇట్లా అనొద్దు. కాబట్టి ఇవాళ దాని గురించి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ నేను తొందరనే ముగిస్తా. ఇప్పుడు ఇదంతా ఎందుకు రాస్తున్నాడు, ఈ కొట్లాట దేనికి? ఆదివాసీలు కానీ మావోయిస్టులు కానీ మరెవరు కానీ ఎందుకు కొట్లాడుతున్నట్టు? ఒక విముక్తి కోసం కొట్లాడుతున్నారు అని అంటున్నాడు కిషన్. దేని నుంచి విముక్తి? విముక్తి అయిన తర్వాత ఏం చేయాలి మరి? అది కూడా ఆయన ప్రశ్న వేసుకున్నాడు, జవాబు కూడా చెప్పాడు. ఆయన ఏమంటున్నాడంటే, బూటకపు ప్రజాస్వామ్యం నుంచి విముక్తి దేని నుంచి కావాలంటే బూటకపు ప్రజాస్వామ్యం నుంచి, జైలు గోడల నుంచి, దేవుళ్ళు గుళ్ళు పీఠాలు మఠాల నుంచి ఇవి డామినేట్ చేస్తున్నాయి ఇవాళ. మీరు ఏమైనా అనుకోండి, ఇవాళ దేవుళ్ళు గుళ్ళు మన విశ్వాసాలు డామినేట్ చేసినట్టుగా మన బతుకులు డామినేట్ చేస్తలేవు. మన అవి బాగా డామినేట్ చేస్తున్నాయి. ఇవాళ మహాకుంభమేళాలు, కుంభమేళాలు, ఇంకా ఏమేమో బాగా జరుగుతున్నాయి. లక్షలు కోట్ల మంది వస్తున్నారు, కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు ఖర్చు. గుళ్ళు గోపురాలకు కొత్త ప్రభుత్వం వచ్చిందంటే ఒక కొత్త గుడి కట్టడమే. ఒక ప్రభుత్వం వచ్చిందంటే నేను మొక్కితే నేను అధికారంకి వచ్చినట్టు అధికారంలోకి వచ్చినని ప్రజల డబ్బుతో ఒక గుడిని ఒక గోపురాన్ని బ్రహ్మాండంగా నిర్మాణం చేయడం, వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇట్లా ఇట్లా చేస్తే విముక్తి లేదు.
అలాజ్ పూర్ కిషన్ ఏమంటాడంటే వీటి వల్ల విముక్తి కాదు, ఇవి చేయడం వల్ల. మరి వీటి నుంచి మనకు విముక్తి కావాలి. విముక్తి కావాలంటే కొట్లాడాలి, పోరాటం చేయవలసింది, వేరే ఆల్టర్నేటివ్ లేదు దానికి. ఏ దేవుడు, ఏ గుడి, ఏ ఒక బాధపడేవాడు, సఫర్ అయ్యేవాడు, దోపిడీ గురి అయ్యేవాడిని ఏ దేవుడు రక్షించలేడు. వాడే వాడే తిరుగుబాటు చేయాలి. వాళ్ళలాగా వానర్సుంటోళ్ళు వాళ్ళని తయారు చేసుకోవాలి, తిరుగుబాటు చేసుకోవాలి. అట్లానే ఇప్పుడు ఈ విముక్తి అయిన తర్వాత ఏం చేయాలంటాడు ఆయనే? విముక్తి అయిన తర్వాత స్వేచ్ఛగా రెండు రెక్కలేసుకొని పావురముల ఆకాశంలో విహరించాలి. ఒక పక్షికి ఎంత స్వేచ్ఛ ఉంటుందో మానవ జాతికి కూడా అటువంటి స్వేచ్ఛ ఉండాలంటున్నారు. ఇవాళ స్వేచ్ఛ ఎక్కడిది? గట్టిగా మాట్లాడితే ఎక్కడ ఏం చేస్తారో గట్టిగా మాట్లాడలేకపోతున్నారు ఇవాళ ప్రజలు. ఎంత బాధ ఉన్నా గట్టిగా చెప్పలేకపోతున్నారు, ప్రభుత్వాన్ని విమర్శించలేకపోతున్నారు. వాడు వచ్చి ఎక్కడ పట్టుకోపోతాడు, తీసుకుపోయి లోపల ఎక్కడేస్తారు అని ఈ భయంతో బతకడం అనేది మంచిది కాదని నా ఉద్దేశం. తర్వాత వీరుడు అమరుడు అమరుడైనప్పుడు, ఉరి తీసినప్పుడు ఎంత గొప్పగా రాసిండు ఆయన. ఈ ఉరితాళ్ళు ఏడవాలంటాడు, ఉరితాళ్ళకే ఊరేస్తారా? పోలీసులు కూడా ఏడవాలంటాడు, తలారి ఏడవాలంటాడు. ఇట్లా ఈ ఆయన ఏమన్నాడంటే అందరము సామ్రాజ్యవాద సంఖ్యలలో బందీలుగా ఉన్నామని అన్నాడు ఆ ఆ వీరుడు. మనము ఏ సామ్రాజ్యవాదం అంటే పెట్టుబడి అంటే ఏందో అనుకుంటాము. ఇవాళ మానవ జాతికి శత్రువులు ఆ రెండే, పెట్టుబడి సామ్రాజ్యవాదమే. పెట్టుబడి సామ్రాజ్యవాదం, పెట్టుబడి అన్నిటిని దింపుతున్నది. ఇప్పుడు మనల్ని అందరినీ ఆగం పట్టించేది కూడా పెట్టుబడి. పెట్టుబడి అంటే మీరు ఏందో అనుకుంటారు, కంపెనీ పెడితే ఓ లక్ష రెండు లక్షల రూపాయలు పెట్టాడు, అదే పెట్టుబడి అనుకుంటున్నారు. అది నిజమే, కానీ దాని వెనకాల ఇంకా చాలా పెద్ద చరిత్ర ఉన్నది పెట్టుబడికి. ఇవాళ యుద్ధాలకు, రెండు దేశాల మధ్య యుద్ధము, ఒకే దేశంలో ప్రజలకు ప్రభుత్వాలకు యుద్ధం, ఇవన్నిటికీ కొట్లాటలు పోరాటాలు వీటన్నిటికి కూడా పెట్టుబడే కారణం అని చెప్పి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం. ఇట్లా ఆయన ఏమంటాడంటే కవి దాంట్లో భాగంగానే చివరిలో, నువ్వు నువ్వు నేల రాలినప్పుడు మేము ఎట్లా నిద్రపోతాం?
నీ రక్తంతో తడిసిన మట్టి మట్టి సాక్షిగా, నీ రక్తంతో తడిసిన మట్టి సాక్షిగా ఆయుధం దించం, యుద్ధం ఆగది. ఇది మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. మనం అందరం ప్రతిజ్ఞ చేయవలసిందే. ఎందుకంటే ఇక్కడ మన దే మన దేశంలో కూడా వీరులు మరణిస్తున్నారు ఇదే కారణంగా. అందరికీ కృతజ్ఞ.